మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. ఓం గురుభ్యో నమః. భక్తి విశేషాలకు స్వాగతం. మహాలక్ష్మి ఇంట్లో స్థిరంగా ఉండడానికి ఒక సూత్రం. మన ఇంట్లో మహాలక్ష్మి స్థిరంగా ఉండడానికి అనేక సూత్రాలున్నాయి. అందులో ఒకటి, ఇంట్లో నగలు, డబ్బులు, ఆస్తి డాక్యుమెంట్స్ నైరుతిలో పెట్టుకోవాలి. ఆ నైరుతి ఎక్కడంటే పడమర దక్షిణ దిక్కులు కలుసున్న మూల. ఆ నైరుతిలో బీరువా కానీ అలమర కానీ పెట్టుకోవాలి. ఆ బీరువా అలమర ముఖం ఉత్తర దిక్కు చూస్తున్నట్లుగా అమర్చుకోవాలి. మరింత వివరంగా, ఇది పడమర, ఇది దక్షిణము. ఈ పడమర దక్షిణం కలుసున్న మూలే నైరుతి. మన ఇంట్లో అలమరలు కానీ బీరువాలు కానీ నైరుతిలో పెట్టి ఆ అలమరలు బీరువాలు ముఖం ఉత్తరం దిక్కు చూస్తున్నట్లుగా పెట్టాలి. ఆ బీరువాలలో మీ విలువైన నగలు, డబ్బులు, ఆస్తి డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి. కోర్టులో కేసులు నడుస్తున్న డాక్యుమెంట్స్ని పెట్టకండి. నైరుతిలో బాత్రూము, టాయిలెట్స్ ఉండకూడదు. నైరుతిలో అలమర కానీ బీరువా కానీ లేనట్లయితే ఆ నైరుతిలో చిన్న స్టాండ్ కానీ గోడకు చిన్న చెక్క కానీ పెట్టి దానిపైన ఒక ఉండి కానీ లేదా ఒక చిన్న బాక్స్ కానీ పెట్టి వాటిలో రోజు డబ్బులు వేస్తూ ఇంటి ఖర్చులకు తీస్తూ ఉండండి. ఇంకా మంచి విశేషం ఏమిటంటే ఆ నైరుతి మూలలో మట్టి ఉండి పెట్టి రోజు ఒక రూపాయి కాయిన్ వేస్తుండండి. ఇలా చేయడం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మి స్థిరంగా ఉంటుంది. నైరుతిలో వాకిలి కానీ గుమ్మం కానీ ఉండకూడదు. ఒకవేళ ఉన్నట్లయితే ఆ మూల ఒక ఉండి పెట్టుకుని డబ్బులు వేస్తూ తీస్తూ ఉండండి. లేదా రోజు ఒక రూపాయి కాయిను వేస్తూ ఉండండి.
ఈ విధంగా ఈ సూత్రాలన్నీ పాటించి lakshmi devi అనుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండండి. మీకేమైనా ధర్మ సందేహాలుంటే మమ్మల్ని అడగండి. మా యూట్యూబ్ ఛానల్లో 300 పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహాన్ని పొందండి. ఈ వీడియోలో మీకు ఏమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ పెట్టండి. ఓం శాంతి.
ఈ వీడియోలో మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో 100కి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.
నేను నా పెద్దల దగ్గర నుంచి తెలుసుకున్నది, పుస్తకాల ద్వారా చదువుకున్నది, నా పరిజ్ఞానాన్ని బట్టి తెలుసుకున్నది మీకు తెలియజేయడానికి bhakthivisheshalu అనే కార్యక్రమాన్ని ప్రారంభించాను.